హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? మా పనులు అయితే అయిపోయాయండి. ఈరోజు వచ్చేసి రెండో రోజు నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి నిన్నటి నుంచి. ఈరోజు రెండో రోజు గాయత్రీదేవి అవతారము. చీర వచ్చేసి రెడ్, ప్రసాదం వచ్చేసి దద్దోజనం అండి. పొద్దున్నే లేచి గుమ్మం ముందు శుభ్రంగా ఊడ్చుకొని ముగ్గు పెట్టేసుకుని, ఆ తర్వాత మనం స్నానం, ఇల్లు వాకిలు తుడుచుకొని స్నానం చేసి వచ్చి అమ్మవారి దగ్గర చీర, అమ్మవారి చీర నిన్న కట్టిన చీర తీసి, ఈరోజు వచ్చేసి నావీ బ్లూకు మెరూన్ బార్డర్ ఉందండి. నా దగ్గర రెడ్ లేదు కదా, మనం అనుకోకుండా మొదలు పెట్టాను. ఎందుకంటే నాకు అనుకోకుండా ఏం కాదు, అనుకుంటున్నా, కానీ కలర్ తెలియదు, ఏ రోజుకి ఏ కలర్ అని తెలియదు. ఒక్క సరస్వతి దేవికి వైట్ కడతారని తెలుసు, కానీ మిగతా ఏదైనా కట్టొచ్చు, మంచిగా కలర్స్ బాగుంటాయని ఆలోచించాను. కానీ నేను ఇలా తెలియదండి నాకు. తెచ్చుకున్న తర్వాత రెడీ చేసుకున్నాక వీడియోలు చూస్తే నాకు అలా అర్థమైంది. సరే, ఈ సంవత్సరానికి అయితే ఏదో ఉన్నాయి వరకు కడదాం, నెక్స్ట్ ఇయర్ అన్నీ బాగుంటాయి కానీ మంచిగా ఏ రోజుకి ఏ కలర్ అన్నీ సెట్ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు ఇప్పుడైతే స్టార్ట్ చేసేసానండి. ఈ రోజు వచ్చేసి ప్రసాదం అది చేసుకునేది ముందుగా అమ్మవారికి రెడీ చేసేసి చక్కగా అలంకరణ చేసేసుకుని అమ్మవారిని, ఆ తర్వాత వినాయకుని దగ్గర వినాయకుని పసుపు వినాయకుని చేసుకున్నాం కదండి, వినాయకుని పూజ చేసుకొని వినాయకుని నైవేద్యం పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గర పూజ చేసుకుందాము. ఈరోజు గాయత్రీదేవి అవతారం కాబట్టి గాయత్రీదేవి అష్టోత్తరం చదువుకుని కుంకుమార్చన చేసుకొని చక్కగా పూజ చేసుకొని, పూజ చేసుకున్నంతసేపు అండి ఎంత బాగుంటుందో అసలు. తర్వాత కూడా నాకు ఏదో ఒక గుళ్ళోకి వెళ్ళినట్టుగా చిన్నగా మా ఇంట్లో మా అమ్మవారిని చూసుకొని గుడిలాగా అనుకొని, మామూలుగా అయితే ఎప్పుడు నేను గుడికి వెళ్ళేదాన్ని, ప్రతి వారం ప్రతి సంవత్సరం 9 రోజులు గుడికి వెళ్ళేదాన్ని. ఇంట్లో మామూలు పూజ చేసుకొని ప్రసాదాలు చేసేదాన్ని, గుడికి వెళ్ళేదాన్ని. ఈసారి అయితే గుడికి వెళ్ళడానికి కూడా కుదరట్లేదు. ఎంతసేపు ఎక్కడే చేసుకుంటాను, 12 వరకు అవుతుంది నాకు. పొద్దున్నే లేసినా కానీ 12, 10, 10:30 నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర 12 గంటల దాకా ఆ పూజ అవుతూనే ఉంటే అలా చూసుకుంటా అమ్మవారిని చక్కగా కూర్చొని, అంటే నాకు వచ్చినంతలో అలంకరించుకున్నా అండి. ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించమ్మా అని చేసుకుంటూ ప్లీజ్ లైక్ చేయండి.